హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము, మీరు కూడా అందరు బాగుండాలి అని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మన ఈ వ్లాగ్ వచ్చేసి మేమైతే ఒక టెంపుల్కి అయితే వెళ్దామని అయితే ప్లాన్ అయితే చేసుకున్నాము. ఇంకా ఈ వీడియో వచ్చేసి నేను సంక్రాంతి తర్వాత ఒక టూ డేస్ బ్యాక్ అయితే తీసిన వీడియో అయితే నేనైతే ఇప్పుడు అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను. సంక్రాంతి పండగ కోసమని మేమైతే మా ఊరికైతే వెళ్ళాము. ఇంకా సంక్రాంతి రోజు అయితే ఇంకా బయటికి ఎక్కడికైతే వెళ్ళలేదు, ఇంకా ఇంట్లోనే టైం అంతా సరిపోయింది. ఇంకా సంక్రాంతి అయిపోయిన ఒక టూ డేస్ కల్లా మేము బయటికి ఎక్కడికైనా వెళ్దామని అయితే ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా మాకు దగ్గరలో అయితే ఇంకా మన్యంకొండ టెంపుల్ అని ఉంటుంది. అక్కడైతే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, అది చాలా బాగుంటుంది. అప్పుడెప్పుడో చిన్నప్పుడు అయితే వెళ్ళాము, ఇంకా మళ్ళీ ఒకసారి వెళ్ళొద్దామని అనుకున్నాము. ఈ టెంపుల్ వచ్చేసి మహబూబ్ నగర్ దగ్గరలో అయితే ఉంటుంది. అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చాలామంది అయితే ఈ టెంపుల్ విజిట్ చేస్తూ ఉంటారు మహబూబ్ నగర్ దగ్గరలో ఉండే వాళ్ళైతే. మీకు ఎవరికైనా ఈ టెంపుల్ ఎప్పుడైనా విజిట్ చేశారా? చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మా సైడ్ అయితే ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్. ఇంకా చాలామంది అయితే ఇంకా అప్పుడప్పుడు ఇంకా ఈ టెంపుల్కి అయితే విజిట్ చేస్తుంటారు. మళ్ళీ ఈ టెంపుల్ దగ్గర ఎవ్రీ ఇయర్ జాతర కూడా అవుతుంది. మేము వెళ్ళినాం కదా, మేము వెళ్ళిన ఇంకో వన్ ఫిఫ్టీన్ మంత్స్ ఫిఫ్టీన్ డేస్లో అలా మళ్ళీ జాతర కూడా ఉంటుంది. అది కూడా చాలా బాగా అవుతుంది. ఈ టెంపుల్ని వచ్చేసి చిన్న తిరుపతి అని కూడా పిలుస్తారు మా సైడ్ అయితే. ఇంకా నార్మల్గా తిరుపతి వెళ్ళలేని వాళ్ళైతే ఈ టెంపుల్కి రావచ్చు. స్వామివారు అయితే చాలా పవర్ఫుల్ ఉంటారు. ఇంకా మనం ఏదైనా మొక్కినా సరే వెంటనే నెరవేరుతాయి. ఇంకా చాలా భక్తులు అయితే నమ్ముతారు. ఇంకా మా ఫ్యామిలీ అయితే ఇంకా సడన్గా రెడీ అయిపోయాము వెళ్ళిపోదామని. ఇంకా రెడీ అయ్యి కార్లో అయితే స్టార్ట్ అయ్యాము అందరం. ఇంకా మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయ్యి ఇంకా మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యాక మహబూబ్ నగర్ అట్లా రీచ్ అయిన తర్వాత ఒక టిఫిన్ సెంటర్ దగ్గర ఆగి టిఫిన్ అయితే చేసుకొని ఇంకా మళ్ళీ అందరం అయితే కార్లోనే స్టార్ట్ అయ్యాము. ఇంకా మేము ఎగ్జాక్ట్గా టెంపుల్కి రీచ్ అయ్యేసరికి
టైం అయితే లెవెన్ థర్టీ అయ్యింది. ఇంకా మేము దర్శనం అంతా కంప్లీట్ అయ్యేసరికి మాకు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు అయితే దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పైకి గుట్ట ఎక్కేటప్పుడు చూడండి వ్యూ అయితే కింద ఇలా అయితే చాలా బాగుంటుంది. ఇంకా స్వామివారు అయితే గుట్ట పైన వెలిసారనమాట. ఇంకా మీకు సైడ్లో అయితే కొన్ని షాప్స్ అవన్నీ ఉంటాయి, ఇవన్నీ గుట్ట కిందనే ఉంటాయి. ఇంకా మనం పైన దేవుని దర్శనం అంతా అయిపోయిన తర్వాత కింద వచ్చి జాతర షాపింగ్ అలాంటివన్నీ చేసుకోవచ్చు. వీడియోలో అయితే క్లిప్లో చూపిస్తున్నాను చూడండి నేను లెఫ్ట్ సైడ్లో. ఇంకా మనకైతే ఇక్కడ నుంచి గుట్ట ఎక్కడం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి మొత్తం పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా కొంతమంది అయితే ఇక నడుచుకుంటూ పైన గుట్ట అయితే ఎక్కుతారు, ఇంకొంతమంది అయితే ఇక వెహికల్స్లోనే వచ్చేస్తారు. ఇంకా పైనుంచి ఇలా కిందికి చూస్తుంటే వ్యూ అయితే ఇలా ఉంటుంది, ఇంకా చాలా బాగా అనిపిస్తుంది.
గుట్ట ఎక్కేటప్పుడు అయితే ప్లేస్ అంతా వ్యూ అంతా ఇలా ఉంటుంది. సైడ్లో అయితే ఇలా పెద్ద పెద్ద రాళ్ళు, పక్కల చెట్లు అన్నీ ఉంటాయి. ఇంకా చిన్నప్పుడైతే మాకు చాలా భయం వేసేది గుట్ట ఎక్కేటప్పుడు అయితే. మొత్తం టర్నింగ్స్ ఉంటాయి, ఒకటే రూట్ కదా, వచ్చేటప్పుడు పోయేటప్పుడు వెహికల్స్ అన్నీ ఒకే రూట్లో వస్తుంటాయి. ఇంకా ఇప్పుడంటే పర్లేదు, కానీ చిన్నప్పుడైతే చాలా భయం వేసేది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీకు కంప్లీట్ టెంపుల్ అయితే ఎలా ఉంటుంది, మేమైతే ఎలా ఎంజాయ్ చేసాము అనేది మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేము చిన్నప్పుడు టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే అప్పుడు అన్నదానం అలాంటివి అయితే ఏం పెట్టేవాళ్ళు కాదు. నార్మల్గా ఇంటి నుంచే ఫుడ్ అవి ప్రిపేర్ చేసుకుని వెళ్ళే వాళ్ళము. ఇంకా సేమ్ అలాగే ఉంటుందేమో అనుకొని మేము ఇంటి నుంచే కొంచెం పులిహోర అయితే ప్రిపేర్ చేసుకొని వచ్చాము. మాకేంటంటే మా దర్శనం అది కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. మా దర్శనం అయ్యే టైంకి ఇంకా అన్నదానం అయితే స్టార్ట్ చేశారు. నార్మల్గా అక్కడ మేము చూసేసరికి ఇంకా అన్నదానం స్టార్ట్ అయ్యింది. ఇంకా వచ్చాం కదా, ఇంకా దేవుని దగ్గర ప్రసాదం తీసుకోవడమే మంచిదనేసి ఇంకా మేము వెళ్ళి అన్నదానం క్యాంటీన్లో అయితే కూర్చొని ఇంకా అందరం అయితే ఫుడ్ అయితే తిన్నాము. ఫుడ్ కూడా పర్వాలేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసినట్లున్నారు, బాగానే ఉంది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత కింద కొన్ని జాతర అయితే షాపింగ్ అయితే చేసేసుకొని ఇంకా గుట్ట అయితే మొత్తానికి అయితే ఎక్కేసాము. ఇంకా పైన అయితే ఇంకా గుట్ట ఎక్కిన తర్వాత ప్లేస్ అయితే మొత్తం ఇలా ఉంటుంది. వీడియో అయితే కంప్లీట్గా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా పైన గుట్ట మొత్తం ఎక్కిన తర్వాత ప్లేస్ అయితే సేమ్ ఇదే మాదిరిగా ఉంటుంది. ఇంకా మీకు ఇక్కడ ఒక స్టాచ్యూ కనిపిస్తుంది కదా వైట్ కలర్లో, ఇది వచ్చేసి గరుడ వాహనం. ఇలా మాకు మనకు పక్కన సైడ్లో అయితే కోనేరు అయితే ఉంటుంది. మేము మా సైడ్ అయితే గుండం అని పిలుస్తాము. అయితే గుట్ట అయితే ఎక్కిన తర్వాత వచ్చిన భక్తులందరూ వచ్చేసి ఇక్కడ కోనేటి దగ్గర అయితే వచ్చి స్నానాలు అవి చేసుకొని పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా మేమైతే ఇంకా మా పిల్లల్ని అలా తీసుకొని ఇంకా మేము ఇంటి దగ్గరనే స్నానాలు అవి చేసుకొచ్చాం కదా, ఇంకా మామూలుగా కాళ్ళు చేతులు అవి కడుక్కొని ఇంకా పక్కన షెడ్ కూడా ఉంటుంది. ఇంకా పక్కన షెడ్లో అయితే ఇంకా డ్రెస్ చేంజింగ్ అవి చేసేసుకొని ఇంకా స్వామివారి దర్శనంకి అయితే వెళ్ళొచ్చు. ఇంకా ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట దర్శనానికి. ఇంకా ఇక్కడి నుంచి అయితే మనము స్టెప్స్ అవి ఎక్కేసి లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా టెంపుల్ అయితే లోపల కూడా చాలా బాగుంటుంది. ఇంకా పైన అయితే మొత్తం కోతులు అయితే ఫుల్ ఉన్నాయి. ఇంకా స్టెప్స్ కన్నిటికీ ఇలా జాజు సున్నంతో అయితే ఇలా మా సైడ్ టెంపుల్స్కి అయితే ఇలానే డెకరేట్ చేస్తారు. ఇంకా ఒక్కొక్క స్టెప్ ఎక్కుంటూ ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకా లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇంకా కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అది. కొబ్బరికాయలన్నీ అలా అక్కడ సైడ్ అయితే కొట్టేసుకొని ఇంకా పైకి అయితే వెళ్తున్నాము.
మా చిన్నోడిని చూద్దామని ఒక ఐదన్నా స్టెప్స్ అన్న ఎక్కిద్దామని చూసాము, ఇంకా వాడు దిగలేదు. ఇంకా లోపలికి వెళ్ళి మేమైతే దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. లోపలైతే క్లిప్స్ అవి ఏం తీసుకొని ఇవ్వరు కదా. ఇంకా బయటికి అయితే వచ్చాము, దర్శనం అయిపోయింది. ఇంకా బయట నుంచి చూస్తే ఇలా ఉంటుంది. ఇంకా పైన పైన కూడా ఇంకో టెంపుల్ ఉందన్నందుకు మేము పైకి అయితే వెళ్ళాము.
ఇంకా
పైన వచ్చేసి శివ శివాలయం టెంపుల్ అయితే ఉంది. ఇంకా అక్కడ కూడా దర్శనం అయితే చేసుకొని మళ్ళీ కిందికి అయితే వచ్చాము. ఈ ప్లేస్ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అని చెప్పాను కదా, అక్కడ మళ్ళీ కొన్ని ఫొటోస్ క్లిక్స్ అయితే తీసుకొని బయటికి అయితే వచ్చేసాము. మేమేంటంటే ఇంటి నుంచే పులిహోర అది ప్రిపేర్ చేసుకుని వచ్చాము. మాకు తెలీదు అన్నదానం కూడా చేస్తున్నారని. ఇంక ఇదైతే అన్నదానం చేసే ప్లేస్. ఇంకా దర్శనం అది కంప్లీట్ అయ్యాక క్యాంటీన్లో అన్నదానం అయితే చేశారు. ఇంకా అన్నదానం దగ్గర అటెండ్ అయ్యి తినేసి కిందికి అయితే వచ్చేసాము. కింద.